అన్న, అన్న, ఆగురా, నాకు ఒకసారి ఆగురు. అన్న, కొంచెం ఆగురు, జరుగురు.
ఆరోగ్యమానం శతమానం భవతి శతాయు పురుషతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఓం రాజాదిరాజాయ ప్రసహ్య సాక్షినే నమో వయం వై శ్రవణాయ. తాం మావహ జాతవేదో లక్ష్మీమన్వగాం నిమిష్యం విందేం గామశ్వపురుషాణం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. తాం మావహ జాతవేదో లక్ష్మీమన్వగాం నిమిష్యం విందేం గామశ్వపురుషాణం అశ్వపూరామృతం. ఓం రాజాదిరాజాయ ప్రసహ్య సాహినే నమో వయం వై.
మరి ఇక్కడ జారేరు.
జై శ్రీరామ.
అలా జారేరు మరి.
నాదయామునమధ్యమస్మదాచార్యపర్యంతం వందే గురు పరంపరం. శ్రీవర్చస్యమాయుష్యమారోగ్యమానం శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. కామ్యార్థ ఫలసిద్ధిర్మనోవాంఛా ఫలసిద్ధిరస్తు. ఓం గణానాం త్వా గణపతిగుం భవామహే.
కూర్చో.
హరి ఓం హిరణ్యవర్ణాం హిరణ్యలక్ష్మీం జాతవేదో మమావహ తాం మావహ జాతవేదో లక్ష్మీమన్వగామినీం యస్యం పురుషాణం.
శుభాకాంక్షలు. కూర్చో. నువ్వు కూడా కూర్చో.
జై శివాజీ! జై శివాజీ! జై భవానీ! జై శివాజీ! జై శివాజీ! జై శివాజీ! జై శివాజీ! జై శివాజీ! జై శివాజీ!
అలాగే కాంగ్రెస్ అర్బన్ శాఖ మండలాధ్యక్షుడు శ్రీ పిల్లి కనకన్న గారికి అందరికీ మంచి చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇటు కార్యక్రమానికి విచ్చేసిన మరొక్క మారు ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇటు కార్యక్రమానికి
ప్రభుత్వ ఆది శ్రీనన్న గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ మరియు గ్రామ ప్రజలకు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన నాయకులకు మరియు అధికారులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అన్న, ఇలా మీరు ఆరెపల్లి గ్రామానికి గ్రామ పంచాయతీ ఓపెనింగ్ వచ్చేసినందుకు ధన్యవాదాలు అన్న. అలాగే మా గ్రామంలో కొన్ని చిన్న చిన్న సమస్యలు అన్న, ఒక స్కూల్ ఒకటి చిన్న సమస్య ఉందన్న, స్కూల్ ఒకటి శాంక్షన్ చేయండి అన్న, కొన్ని పట్టాలు పెండింగ్ ఉన్నాయన్న. అలాగే ఒక 105 ఇళ్ల సమస్య ఏంటంటే అన్న, చాలా రోజుల నుంచి ఉపాధి లేకుండా రోడ్ల పొంటి కంకులు అమ్మే పరిస్థితి ఉందన్న. దాని మీద ఒక్కసారి మీరు దృష్టి పెట్టి ఒక ప్యాకేజీ మానవాడ టైప్ అయినా లేదంటే పట్టాలన్నా ఇప్పించినట్టయితే గ్రామానికి ఎంతో కొంత తోడ్పాటు అవుతుందన్న. గ్రామంలో 500-600 ఎకరాల భూమి పోయింది. గతంలో మన గ్రామంలోకి వేరే ఊరు నుంచి ఉపాధి వచ్చిన అన్న. కాకపోతే ప్రస్తుతం ఏంటంటే మన గ్రామం నుంచే వందల మంది వేరే ఊరికి ఉపాధి పోతున్నా. ఒక్కసారి కొంచెం మీరు దృష్టిలో పెట్టుకొని మా గ్రామానికి జర మిగతా ఏదైతే 107 ఇళ్ళ సమస్య ఉందో పట్టా లేదంటే ఒక ప్యాకేజీ కొంచెం అధికారులతో మాట్లాడి ఏదైనా స్పెషల్ కోటా కింద మా గ్రామానికి పూర్తి న్యాయం చేయండి అన్న. Thank you అన్న. ఆరపల్లి చేసినందుకు ధన్యవాదాలు.
జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన గౌరవ ఎమ్మెల్యే గారికి, అలాగే స్థానిక ప్రజాప్రతినిధులకు, దాంతోపాటు కుల బాంధవులందరికీ కూడా జయంతి శుభాకాంక్షలు. ముఖ్యంగా మన ఛత్రపతి శివాజీ హిందూ యోధులుగా హిందూ సామ్రాజ్యం కోసం ఎన్నో పోరాటాలు చేయడం జరిగింది. అదే పోరాట స్ఫూర్తితో ఇప్పటికి కూడా ప్రభుత్వాల రూపకంగా వచ్చినప్పటికీ అదే స్ఫూర్తితో ముందుకెళ్లడం జరుగుతుంది ప్రజాపాలన అనేది.
ఇది శివాజీ జయంతి సందర్భంగా మనం ఇక్కడ ప్రోగ్రాం ఏర్పాటు చేసుకోవడం అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దాంతోపాటు ఎమ్మెల్యే గారికి ముఖ్య విన్నపం ఏంటంటే గ్రామ సమస్యలన్నీ సర్పంచ్ గారు తెలియజేయడం జరిగింది. ఇది ఒక రకమైతే మాది కుల సంఘం భవనం కావాలన్నా దానికి మీరు సహకరిస్తే మేము ఇక్కడ మనం కూర్చున్న ప్రదేశం ఏదైతే ఉందో మా కుల సంఘానికి సంబంధించిన ప్రదేశమే. ఈ కుల సంఘ భవనానికి మీరు ఫండ్ ఇస్తే మేము ఇక్కడ భవనం కట్టుకోవడానికి మాకు తోడ్పాటు అవుతుంది. దాన్ని సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అర్బన్ మండలంలో మన కాంగ్రెస్ ఇందిరమ్మ కమిటీ ఆధ్వర్యంలో, అదేవిధంగా అధ్యక్షుల ఆధ్వర్యంలో ఎవరిని మన ఎమ్మెల్యే గారు సూచించిన అభ్యర్థులను భారీ మెజార్టీతో మన మున్సిపల్ యొక్క గెలిపించారు. అదేవిధంగా మన ఎంపీటీసీలను జెడ్పీటీసీలను గెలిపించుకుంటే ఇట్లాంటి అభివృద్ధి పనులు ఇంకా ఎక్కువ అవుతాయి. మన స్థానిక సంస్థల్లో జెడ్పీటీసీ ఎంపీటీసీలను గెలిస్తే సర్పంచులు ఆల్రెడీ గెలిచారు కాబట్టి మనకు అభివృద్ధి పనులు జరుగుతాయని మీకు మనవి చేసుకుంటూ భారీ మెజార్టీతో గెలిపించాలి. కాంగ్రెస్ ప్రభుత్వం ఎవరిని సూచించినా, ఎవరిని పెట్టినా, ఎమ్మెల్యే గారు ఎవరిని సూచించినా మన పట్టు విడగని మార్పు లేక, ఎందుకంటే వేరే పార్టీలలో ఉండుకుంటూ అటు సపోర్ట్ చేసుకుంటూ సపోర్ట్ చేయొద్దు. ఎందుకంటే ఒక్కటే పార్టీ కాంగ్రెస్ పార్టీ అనుకుంటూ మనం కాంగ్రెస్ పార్టీ గెలిపించుకుంటే అభివృద్ధి పథంలో వెళ్ళిపోతాం కనుక.
జయంతి సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలను తెలియజేస్తూ ఇదే రోజు ఆరెపల్లి గ్రామ పంచాయతీ భవనాన్ని కూడా మనం ప్రారంభం చేసుకోవడం జరిగింది. ఛత్రపతి శివాజీ మహారాజ్ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. వారిని మనం స్ఫూర్తిగా తీసుకొని ముందుకు పోయే క్రమంలో ఈరోజు దేశవ్యాప్తంగా కూడా ఛత్రపతి శివాజీ మహారాజ్ యొక్క ఆలోచన విధానాన్ని తీసుకొని ముందుకు పోతామనేటువంటి ప్రతిజ్ఞతోటి వారి ప్రతిభలకు ఘనంగా పూలమాలలు సమర్పించుకుంటూ నివాళులు ఇస్తూ మీ ఆలోచనను మీ ముందుకు తీసుకొని పోతాం, మీ ఆశయ సాధన మీ ముందుకు తీసుకొని పోతామని చెప్పని ఒక ప్రతిజ్ఞ పూడేటువంటి కార్యక్రమం అనేక ప్రాంతాల్లో జరుగుతా ఉంది. ఇక్కడ కూడా ఛత్రపతి శివాజీ మహారాజు గారి విగ్రహావిష్కరణప్పుడు నాకు వీలు కాకుండా ఆ తర్వాత వచ్చి అనేక సందర్భాల్లో కూడా మీతో మమేకమై ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నా. ఈరోజు ఇక్కడ ఇదే రోజు గ్రామానికి సంబంధించినటువంటి ఒక గ్రామ పంచాయతీ భవనాన్ని కూడా మనం ప్రారంభిస్తున్నాం. ఎందుకంటే గ్రామాన్ని రూపొందించినప్పుడు ఒక గుడి, బడి, చెరువు, కూర్చోవడానికి గ్రామ పంచాయతీ భవనం, ఈ నాలుగు తప్పనిసరిగా ఏర్పాటు చేసుకున్న సందర్భంలో ఏ గ్రామమైనా రూపొందించబడింది. ఆ తర్వాత మారుతున్న సందర్భంలో కొత్తగా భవనాలు రావడం, అలాంటిది ఈరోజు ఇక్కడ కొత్తగా ఒక గ్రామ పంచాయతీ భవనాన్ని కూడా ప్రారంభం చేసుకోవడం నా చేతుల మీదుగా మరి దాని సందర్భంగా సర్పంచ్ గారు శుభాకాంక్షలు తెలియజేస్తూ, సెక్రటరీ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, గ్రామ వేదిక ఉన్నటువంటి ఈ గ్రామ పంచాయతీ భవనం ద్వారా చక్కటి కార్యక్రమాలు ప్రజల కష్టసుఖాల్లో పాల్పంచుకునే విధంగా ఆ వేదికను మీరు ఉపయోగించుకోవాలని చెప్పిన సందర్భంగా ప్రభుత్వం ద్వారా వచ్చే సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అందేలా చేసే క్రమంలో చిన్న గ్రామైన పెద్ద గ్రామైన బాధ్యత బాధ్యతనే కాబట్టి ఆ బాధ్యతను సమర్థవంతంగా నెరవేరుస్తూ ప్రజల యొక్క ప్రేమను చూరగొని ముందుకు పోవాలని ఇక్కడ ఉన్నటువంటి సర్పంచ్, అదేవిధంగా ఉప సర్పంచ్, పాలక సభ్యులకు గ్రామ పంచాయతీ భవనం ప్రారంభ సందర్భంగా కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఇక్కడ స్కూల్ భవనం ఇంతకుముందే ఆనందరెడ్డి గారు ఉన్నప్పుడు అప్పుడు శ్రీనివాస్ గారు కూడా చెప్పడం జరిగింది. మేము ఎన్నికల ముందు వచ్చినప్పుడు ఈరోజు ఇక్కడ ఉన్న సమస్యల కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మనమేమో 107 సంబంధించినటువంటి రావాలనే దానిలో ఉన్నాం. లేదు 27 మందికి అవకాశం ఉందని వాళ్ళంటున్నారు. ఇది ఒక సమస్యగా ఉంది. అందులో నాకు బాగా గుర్తు, శ్రీధర్ బాబు గారు మన మంత్రిగా ఉన్నప్పుడు ఉత్తరావరం తీసుకుని వచ్చినప్పుడు ఈ ప్రాంతానికి సంబంధించి పూర్తి ముప్పు గ్రామంగా ఇచ్చినప్పుడు కూడా 50-50 రూపాయలు కూడా మనం ఇచ్చుకున్నటువంటి సందర్భం కూడా నాకు బాగా గుర్తు. కానీ ఆ తదుపరి ఈ గ్రామంలో ఉన్నటువంటి తీసివేయడం వల్ల 107 నుంచి అర్హులకు సంబంధించి సంఖ్య 27కి రావడం కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. మళ్ళీ దాన్ని మనం కొత్తగా ప్రయత్నం చేయాలని చెప్పని ఇప్పుడే సర్పంచ్ గారు, అదేవిధంగా గ్రామ పెద్దలు చెప్తున్న సందర్భం ఉంది. ప్రశాంత్ గారు కూడా గ్రామ సర్పంచ్ చెప్పింది కాబట్టి నా ఆలోచన కూడా అదే అన్నమాట చెప్పడం జరిగింది. లింగయ్య గారు కానీ, మాజీ సర్పంచ్ రామచంద్ర గారు కానీ, ఈరోజు శ్రీనివాస్ గారు, అనేక మంది పెద్దలను కలిసినప్పుడు అనేక సందర్భంలో చెప్పినటువంటి నాకు గుర్తు. అది కూడా ఒకసారి ఈ ప్రభుత్వంతో సంప్రదించినప్పుడు తప్పనిసరిగా గతంలో ఇచ్చినటువంటి జీవోని యథావిధిగా అమలు చేసినట్లయితే ఆ గ్రామాన్ని మనం న్యాయం చేసినట్టు అవుతుందని చెప్పని తప్పనిసరిగా నేను ఉన్నతాధికారుల దృష్టికి కానీ గౌరవ అధికారుల దృష్టికి తీసుకొని పోయేటువంటి ప్రయత్నం తప్పనిసరిగా చేస్తాను. మీకు అండగా ఉండే ప్రయత్నం చేస్తా. గ్రామానికి ఒక సమస్య ఉంది, ఆ సమస్య పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తున్నాం. సంఖ్యపల్లి కూడా ఇంతకుముందు 43 మంది సంబంధించినటువంటి గెజిట్ కూడా మెల్లగా ఇబ్బందికరమైన పరిస్థితులు తీసుకుని వచ్చి 43, 44 గెజిట్ కూడా ప్రకటించడం, వారి డబ్బులు తీసుకుని రావాల్సిన అవసరం, ఆ సమస్య కూడా పరిష్కారం కాబట్టి ఈ విధంగా విడివిడిగా ఏ గ్రామ సమస్యలు వాటి పరిష్కారం చేస్తా ఉన్నాం. వీలైన తొందరలోనే మరో సమావేశంలో 400 పైసలు మంది పట్టాలు లేని వారికి కూడా పట్టాలు ఇచ్చే కార్యక్రమం కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. మీరు 3,000 5,000 పైసలకు దరఖాస్తు పెడితే ఎంక్వైరీ చేస్తే న్యాయంగా 400 పైసలు మంది ఉన్నారని చెప్పని తేలింది. వారందరికీ ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. కాబట్టి ఈ లోపల ఒక ఎలక్షన్ తర్వాత ఏదో కార్యక్రమంలో ఆగుతా ఉంది, అది కూడా పూర్తి కావడానికి అవకాశం ఉందన్నమాట సందర్భంగా చెప్తూ, న్యాయంగా మనం కూడా అడిగేటప్పుడు ఎవరికైతే లబ్ధి జరగాలనో వారికి మనం ఇచ్చుకునేటువంటి కార్యక్రమం తీసుకుంటే సమస్య పరిష్కారం అయింది. ఏకు లబ్ధి జరుగుతుంది కదా అని చెప్పి బి లబ్ధి పొందినప్పుడు కూడా నాకే కావాలి మరో దరఖాస్తు ఇవ్వడం వల్ల పేరుకుపోతున్న సమస్యను దృష్టిలో పెట్టుకొని ఎవరికైతే న్యాయంగా రాలేదు వారందరూ కూడా దృష్టిలో పెట్టుకుని చేయాలని చెప్పి కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగిందన్నమాట. ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి మీ అందరూ కూడా నేను తెలియజేస్తూ, మనం ఇద్దరు మీరు అనుకున్న తెలుసుకున్నాం. కానీ ఇక్కడ ఒక సమస్య నేను అసెంబ్లీలో కూడా ప్రస్తావన తీసుకుని వచ్చాను. ఈరోజు ఏది మేము మసిపూసి మాడిగా చేసేటువంటి విధానం నా దగ్గర ఉండదు. ఇది ఏదున్నా ఫేర్గా ఉంది. అసెంబ్లీలో కూడా స్వచ్ఛందంగా నేను నా స్పీచ్ మీరు విన్నారు. 4092 ఇచ్చుకున్నాం. కానీ ఇప్పటికీ వాళ్ళు నిర్మాణం చేసుకున్న గత ప్రభుత్వంలో మీరు ఎక్కడైనా నిర్మాణం చేసుకొని మేము ఇస్తామనే మాట ప్రకారం కాబట్టి న్యాయంగా వారికి ఇవ్వాలి, ఏదైనా రూల్ చేంజ్ చేశారని చెప్పని మాట కూడా సాక్షాత్ అసెంబ్లీ వేదిక ద్వారా మాట్లాడి మీ అందరూ కూడా తెలుసు. ఆ ప్రయత్నం కూడా చేస్తా ఉన్నాను మాట సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తూ, ఇక్కడ మరి యొక్క స్కూల్ భవనం కావాలని తప్పనిసరిగా ఆ స్కూల్ భవనం ఇచ్చే బాధ్యత నాది. ఆల్రెడీ ఇదివరకు ప్రిన్సిపాల్ పంపించిన, కాకపోతే 2-3 సందర్భాలలో ఎన్నికలు రావడం దీని వల్ల ఆగింది. ఇప్పుడే మీరు చెప్పిన కాబట్టి మళ్ళీ కార్లు కూర్చోగారు చెప్పి వీలైనంత తొందరలో ఆ ప్రొసీడింగ్ కాగితాన్ని మీరు పంపిస్తా.
స్కూల్ భవన్ నిర్మాణం చేసుకున్నాం. పక్కన పల్లి మక్తల్లో కూడా ఇదే సమస్య ఉంది. స్కూళ్ళకు సంబంధించి కొల్లూరులో ఉంది, కొన్ని ప్రాంతాల్లో ఉంది. కాబట్టి వీటన్నిటి కూడా ఒకేసారి స్కూల్ తీసుకొచ్చే ప్రయత్నం తప్పనిసరిగా చేస్తా. వీళ్ళని తొందరగా దాన్ని కూడా భూమి పూజ మళ్ళీ మీ మధ్యలోకి వస్తానని మాకు చెప్తూ, మరి ఇప్పుడే మరి ఇక్కడ ఈ స్థలం కూర్చున్న స్థలం గురించి కూడా మాట్లాడుతూ మాకు ఏదైనా సహకారం చేయాలంటే తప్పనిసరిగా సర్పంచ్ గారు, వెంకయ్య, ప్రశాంత్ ఏం చెప్తుందో ఒకసారి కూర్చొని మీరు వచ్చినప్పుడు మాట్లాడితే ఇక్కడ కూడా మీరేం చేసుకుంటారు, నేనే సహాయం చేయాలో సంఘానికి మీరు సామాజిక భవన నిర్మాణం కోసం వస్తున్నారు. ఈ మధ్యలో చూసారు, సామాజిక భవన నిర్మాణం కోసం వేరే పట్టణంలో 56 కోట్లు 6 లక్షలు తక్కువ ఇచ్చారు, 5 లక్షలు, 6 లక్షలు. ఎస్టీ భవన్ తీసుకొచ్చిన కోటి 30 లక్షలు, బీసీ భవన్ తీసుకొచ్చిన కోటి 30 లక్షలు, క్రిస్టియన్ భవన్ తీసుకొచ్చిన కోటి 30 లక్షలు, అంబేద్కర్ భవన్ తీసుకొచ్చిన కోటి 30 లక్షలు, షాదిఖాన్కి 80 లక్షలు తీసుకొచ్చిన. అంటే అభివృద్ధిలో ప్రజలను భాగస్వాములు చేయాల్సిన లక్ష్యంలో ముందుకు పోతున్నారు. కాబట్టి ఏ ప్రాంతంలో మిమ్మల్ని కూడా గవర్నమెంట్లో ప్రభుత్వంలో భాగస్వామ్యం చేయాల్సిన సందర్భం తప్పనిసరిగా నా పైన ఉంది. నా వంతు సహకారం ఉంటుంది. మీ భవన నిర్మాణం మీరు కూడా ఏమేమి చేసుకుంటారో. మహిళా సంఘానికి 10 లక్షలు ఇప్పుడే కాదు, అన్ని ప్రాంతాల్లో కూడా ప్రతి మహిళా సంఘానికి 10 లక్షల రూపాయలు చొప్పున నిధులు విడుదల చేయడం జరిగింది. వీలైతే ఈ మార్చి 15లో కూడా పూర్తి చేసుకోమని కూడా ఆదేశాలు ఉన్నాయి. ఇప్పుడే కనకయ్య గారు చెప్తా ఉన్నారు, ఎంపీఓ గారి ద్వారా ఎంఆర్ఓకు నేను ప్రతిపాదన పంపిస్తున్నాం. మాకు ఏదో స్థలాలు, ఇతర స్థలాలకు సంబంధించి, కమ్యూనిటీ స్థలాలకు సంబంధించిన రిటర్న్ సర్టిఫికేట్ ఇవ్వలేము. అది కూడా నాకు ఇప్పుడే లిస్ట్ ఇచ్చినట్టయితే నేను మధ్యాహ్నం మాట్లాడి అది కూడా ఏ ఏ గ్రామంలో మహిళా సంఘాలకు ఇబ్బంది ఉందో ఆ ఇబ్బంది కూడా అధిగమించే విధంగా నేను నిర్ణయం తీసుకుంటాను. మాట సందర్భంగా నేను తెలియజేస్తూ మరోసారి ఆరెపల్లి గ్రామానికి సంబంధించినటువంటి పెద్దలందరికీ కూడా, మహిళా తల్లులందరికీ, యువకులకు, అర్బన్ నాయకత్వానికి ప్రత్యేకంగా నా వైపు నుంచి అభినందనలు తెలియజేస్తూ, ధన్యవాదాలు తెలియజేస్తూ, మరోసారి మరో గ్రామానికి వెళ్ళడానికి అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుతూ.